పాలమూరు జిల్లా వరప్రదాయని juralaproject నీరు లేక వెలవెలబోతుంది. వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో జూరాల కింద ఆయకట్టుకు సాగునీరు నిలిపివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. తొమ్మిది పాయింట్ ఐదు ఆరు ఏడు టీఎంసీల నీటి సామర్థ్యం కలిగిన జూరాల ప్రస్తుతం మూడు టీఎంసీల నీటిని చేరుకుంది. కృష్ణా బేసిన్లోకి భీమా, నెట్టెంపాడు, కోయిన్సాగర్ లాంటి ప్రాజెక్టులో నీటి నిల్వలు తగ్గడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా పాలమూరు ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
పాలమూరు జిల్లాకు వరప్రదాయినిగా ఉన్న జూరాల వట్టిపోతోంది. ఏదైతే తొమ్మిది పాయింట్ ఆరు ఐదు ఏడు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం గల ఈ juralaproject మార్చి మొదటి నుంచే ఎండలు తీవ్రమవడంతో juralaproject పూర్తిగా రాళ్లు తేలిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు మనం జూరాల డ్యాం వద్ద ఉన్నాం. పాలమూరు జిల్లాకే వరప్రదాయినిగా ఉన్న ఈ ప్రాజెక్టు పూర్తిగా ఎండిపోయిన పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి జూరాల డ్యామ్ కింద గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి లక్షా పదివేల ఎకరాల్లో రైతులు పంట సాగు చేసినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు అధికారులు ఇప్పుడే మార్చి మొదటి నుంచి ఎండలు తీవ్రమవడంతో క్రాప్ హాలిడే ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు దీనికి సంబంధించి సాగునీరు ఇవ్వలేమంటూ కూడా అధికారులు చెప్పిన నేపథ్యంలో కృష్ణా బేసిన్లో కృష్ణా సంబంధించి పరివాహక ప్రాంతంలో వేసిన పంటలు వేసిన రైతులు ఆందోళన పరిస్థితిని ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే దానికి సంబంధించి బోర్లు తమ దగ్గరున్న ఇతర వాళ్ళతో పంటలను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ నీటి నిల్వలు తక్కువ అవడంతో కొంత పరిస్థితి తీవ్రమైందని కూడా చెప్పొచ్చు. ప్రధానంగా ఎగువనున్న ఆల్మట్టి నారాయణపూర్ నుంచి అవుట్ఫ్లో లేకపోవడంతో జూరాల పూర్తి స్థాయిలో ఒట్టిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద తొమ్మిది పాయింట్ ఆరు ఐదు ఏడు టీఎంసీల కెపాసిటీ గల ఈ జూరాల డ్యాంలో ఇప్పుడు మూడు టీఎంసీల నీరు మాత్రమే ఉంది. మొత్తం మీద ఎగువనున్న ఆల్మట్టి నారాయణపూర్ జలాశయాల నుంచి నీటిని కూడా బంద్ చేయడంతో ఇక్కడ జూరాలకు ఇన్ఫ్లో తగ్గిందని కూడా చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఆల్మట్టి మొత్తం నూట ముప్పై టీఎంసీలకు ప్రస్తుతం నలభై టీఎంసీల నీటి మాత్రమే నిల్వ ఉంది. నారాయణపూర్లో ముప్పై టీఎంసీలుగా మొత్తం కెపాసిటీ గల నారాయణపూర్ ప్రాజెక్టులో ఇరవై ఒక్క టీఎంసీల నీటి నిల్వలు అయితే ఉంది. అయితే జూరాల నుంచి దిగువకు సంబంధించి శ్రీశైలం జలాశయంలో కూడా మొత్తం రెండు వందల పదిహేడు టీఎంసీలు దాని కెపాసిటీ కాగా ఇప్పుడు మూడు టీఎంసీల నీటి మాత్రమే నిల్వ ఉండడంతో తాగునీటికి కూడా అందించేందుకు కూడా ఇబ్బందుల పరిస్థితులు నెలకొన్నాయి నెలకొన్నాయని కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు దీనికి సంబంధించి ఎప్పుడు జలకలతో నిండి ఉండే జ juralaproject మొత్తం రాళ్ళు మనం విజువల్స్ లో కూడా చూడవచ్చు, రాళ్లు తేలిన పరిస్థితి ఉంది. అయితే ఇంకా రెండు నెలల కాలం ఈ ఎండాకాలం ఉండడంతో కూడా అధికారులు రానున్న రోజుల్లో సకాలంలో వర్షాలు పడకుంటే మాత్రం పరిస్థితి ఇంకా తీవ్రంగా ఉండే అందుకు అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి తాగునీటికి ఇటు రామన్పాడుకు, తర్వాత ఉమ్మడి పాలమూరు జిల్లాలో రామన్పాడు నుంచి ప్రధాన పట్టణాలైన మహబూబ్నగర్, జడ్చర్ల, షాద్నగర్ వరకు కూడా రామన్పాడు నుంచి తాగునీటికి సరఫరా చేసే పరిస్థితి కూడా లేకుండా పోయిందని కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే కర్ణాటక ప్రభుత్వానికి అయితే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఐదు టీఎంసీలు నీళ్లు నారాయణపూర్, ఆల్మట్టి నుంచి విడుదల చేయాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా కర్ణాటక ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి మరో వారం పది రోజుల్లో సాగునీటికి సంబంధించి నీళ్లు ఇప్పించే ఏదైతే తెప్పించే విధంగా ప్రయత్నాలు కూడా చేస్తుందని కూడా మనం చెప్పొచ్చు. దీనికి సంబంధించి కృష్ణా బేసిన్కి సంబంధించి అటు ఏదైతే కోయిల్ సాగర్, భీమా, నెట్టెంపాడు ఫేస్ వన్, ఫేస్ టూలో కూడా అటువంటి నీళ్లు ఒట్టిపోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే జలాశయాలు మొత్తం ఒట్టిపో నీళ్లు లేక ఒట్టిపోవడంతో ఆ పరిస్థితి అయితే దారుణంగా ఉందని కూడా చెప్పొచ్చు. ఉమ్మడి పాలమూరు జిల్లాకే వరప్రదాయిని మరియు ప్రధాన ప్రాజెక్టుగా చెప్పుకునే జూరాలకు సైతం కూడా రానున్న రోజుల్లో సకాలంలో వర్షాలు గిన పడకుంటే మాత్రం పరిస్థితి ఇంకా తీవ్రమయ్యే పరిస్థితి కూడా ఉందని కూడా అధికారులు చెప్తున్న నేపథ్యంలో ఏదైతే రాబోయే రెండు నెలలు సాగునీరు అందించాలన్న లక్ష్యంతో అధికారులు కూడా ఆ దిశగా ప్రయత్నాలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు దీనికి సంబంధించి ఉమ్మడి పాలమూరు జిల్లా ఏదైతే కోయిల్ సాగర్ కింద, తర్వాత జూరాల కింద ఏదైతే ఆఖరి ఆయకట్టు కూడా నీళ్లు ఇవ్వలేమంటూ కూడా అధికారులు చెప్పిన నేపథ్యంలో రైతుల పరిస్థితి కూడా కొంత అగమ్య గోచరంగా మారిందని కూడా చెప్పొచ్చు. ఈసారి వర్షాభావం కూడా అంతంత మాత్రమే ఉంటుందన్న ఏదైతే విశ్లేషకుల చెప్పిన నేపథ్యంలో కొంత పరిస్థితి కూడా రానున్న రోజుల్లో ఆందోళనకరంగా, అంటే సకాలంలో వర్షాలు పడకుంటే మాత్రం కొంత తీవ్రమైన నీటికి మాత్రం ఇబ్బందులు ఎదుర్కొనే సమస్య అయితే ఉండిపోతున్నట్టు కూడా అధికారులు చెప్తున్నారు. ఆ నేపథ్యంలోనే దీనికి సంబంధించి అధికారులు కూడా సాగునీటికి కూడా ఈ రెండు నెలలు ఇబ్బందులు పడకుండా ఎగువ నుంచి కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడి ఐదు టీఎంసీల నీళ్లు తాగునీటికి తెప్పించేందుకైతే అధికారులు ప్రయత్నాలు ముమ్మరం చేశారని చెప్పొచ్చు. దీనికి సంబంధించి సాగునీటికైతే ఇప్పటికే క్రాప్ హాలిడేలు ఇచ్చిన నేపథ్యంలో సాగునీటి ఇవ్వలేమంటూ కూడా అధికారులు రైతులకు తేల్చి చెప్పిన నేపథ్యంలో రైతులు కూడా కొంత ఆందోళన పరిస్థితి ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి వర్షాలు కూడా అంతంత మాత్రంగానే ఉండబోతున్నట్టు అధికారులు చెప్పిన నేపథ్యంలో కొంత అప్రమత్తత అయితే అవసరమంటూ ఏదైతే రైతులకు రైతాంగాన్ని కూడా కొంత ఏదైతే సాగు విస్తీర్ణం కొంత తగ్గించాలంటూ కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు దీనికి సంబంధించి మార్చి మొదటి నుంచి ఈసారి ఎండలు కూడా ఉష్ణోగ్రతల్లో భారీ మార్పులు చోటు చేసుకున్న నేపథ్యంలో రాబోయే రెండు నెలలు కూడా ఈ కీలకంగా ఉండబోతున్నట్టు కూడా అధికారులు చెప్పారు. అయితే రానున్న రెండు నెలలు సాగునీటికి తాగునీటికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు రాకుండా అయితే చర్యలు తీసుకుంటున్నామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ రాజేష్తో ప్రదీప్, amma news, Jurala project నుంచి.